Nellore నగరపాలక సంస్థలో ముందస్తు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర మేయర్ స్రవంతి జయవర్ధన్, కమిషనర్ వికాస్ మర్మట్ హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కార్యాలయం ప్రాంగణంలో దేదీప్యమైన విద్యుత్ కాంతులతో క్రిస్మస్ ట్రీను, క్రీస్తు జననం కళాఖండాలను అద్భుతంగా ప్రదర్శించారు.
Sound please. Madam గారు రండి. కార్యాన్ని ఈ క్యాండిల్స్ యొక్క.
Everybody in their life has important moments. For example, ఒక పర్సన్ లీవ్ కోసం అడుగుతారు అంటే ఖచ్చితంగా ఒక ఇంపార్టెంట్ పని ఉంటుంది కాబట్టి అడుగుతారు. సింపుల్. నాకు కూడా ఉంటుంది, అదేవిధంగా మీకు కూడా ఉంటుంది. So I don't think అంటే I trust you, మీ మీద నమ్మకం ఉంది కాబట్టి ఇదేలాగే నేను ఉంటాను. అండ్ ఇంకా ఈ రోజు గురించి చెప్పాలి అంటే very beautiful program, everybody danced very nicely and that small girl, that jingle bells girl, best performance. వాళ్ళకి నేను సెపరేట్లీ ఒక ప్రైజ్ పంపిస్తాను. ఈరోజు నా దగ్గర ప్రైజ్ లేదు, బట్ నేను పంపిస్తాను. వెరీ బ్యూటిఫుల్ డాన్స్ తెచ్చారు. Okay, separately I will give special prize. And నిజంగా చెప్తే అంటే ఈరోజు హిడెన్ టాలెంట్స్ కూడా చూశాను. అజయ్ గారు సింగింగ్ టాలెంట్, ఎస్సీ గారు సింగింగ్ టాలెంట్, అది కూడా ఫస్ట్ టైం నేను చూశాను. So very nice. And for me personally, I like Christmas very much. It is my favourite festival, only for a simple reason. నా చైల్డ్హుడ్ మెమరీస్లో మోస్ట్ బ్యూటిఫుల్ మెమరీస్ అంటే క్రిస్మస్ మెమరీస్. ఫస్ట్ అంటే very peaceful festival, very peaceful and very good feeling, singing, dancing, cake cutting. And in my childhood, when I was just 5-6 years old, class first, class second, at that time at night I used to go to Santa Claus for chocolates. So నా నాన్నగారికి చెప్పి అంటే నాకు తీసుకోవాలండి అంటే నాకు చాక్లెట్స్ కావాలి. So I still remember at night 9 to 11 I used to go to whole city, ఎక్కడ కూడా శాంటా క్లాస్ ఉంటే అంటే టాఫీ ఇవ్వండి నాకు. So that memory is very strong and very powerful memory. So that is why I like Christmas very much. It's very peaceful, very happy. So and definitely honourable mayor గారు కూడా ఇక్కడ వచ్చారు and very supportive and very very positive person. So with this I Wish all of you a very happy Christmas.
నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం జరిగింది. లాస్ట్ టైం ఏ విధంగా జరుపుకున్నామో ఈ రోజు కూడా, ఈ ఇయర్ కూడా అలాగే జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే నగరపాలక సంస్థలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒక పని ఒత్తిడిని తగ్గించే విధంగా కొన్ని ఫెస్టివల్స్ని చేసుకోవాలని మేము ఆలోచించడం జరిగింది. లాస్ట్ టైం ఏ విధంగా జరుపుకున్నాం, ఈ రోజు కూడా అలాగే జరుపుకోవడం జరిగింది. నగరపాలక సంస్థలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా హ్యాపీగా ఈ ఫెస్టివల్ని, ప్రీ క్రిస్మస్ ఫెస్టివల్ని జరుపుకోవడం జరిగింది. నగరపాలక సంస్థ నుంచి నగర ప్రజలందరికీ కూడా అభివృద్ధి పనులు కానీ, సమస్యలను పరిష్కరించే దిశగా కానీ ఎప్పుడూ ఆ జేసెస్ అండగా ఉండాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు నగరపాలక సంస్థ నుంచి అందించే విధంగా ఆ జేసెస్ బ్లెస్సింగ్స్ అందిస్తూ నగరపాలక సంస్థకు ఉండాలని కూడా తెలియచేస్తూ, ఏ తప్పు చేసినా క్షమించి మరి దగ్గరికి రాకునే దేవుడు జీసస్ మాత్రమే. వ్యక్తుల్లో ఉన్నటువంటి చెడ్డను తొలగించి మంచిని నింపేందుకు ఎప్పుడూ ముందుంటూ ఒక కాపరిలాగా కాసే దేవుడు జీసస్ మాత్రమే. ఆయన బ్లెస్సింగ్స్ అందించాలని నగర ప్రజలకి, అదేవిధంగా మా నగరపాలక సంస్థ అధికారులందరికీ కూడా అండగా ఉండి బ్లెస్సింగ్స్ అందిస్తూ ఏ పనిలో అయినా వారు ఉండాలని, అండగా ఉండి ఆ పనిని ముందుకు సాగించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కానీ కూడా ఆ జేసెస్ బ్లెస్సింగ్స్ ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి ఆయురారోగ్యాలు అందిస్తూ వారిపైన ఆ జేసెస్ కృపా కటాక్షాలు ఉంటేనే మరిన్ని పేద ప్రజల సేవ అందించడానికి వాళ్ళకి ఆ శక్తిని ఇవ్వాలని కూడా ఆ జేసెస్ని కోరుకోవడం జరిగింది.
ఈరోజు ప్రీ క్రిస్మస్ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో జరుపుకోవడం ఆనందకరం. నాకు కోఆప్షన్ ఇచ్చినప్పటి నుంచి నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడం జరుగుతుంది. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రీ క్రిస్మస్ వేడుకలు ఇక్కడ మేయర్ గారి ఆధ్వర్యంలో, స్రవంతి జయవర్ధన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కమిషనర్ గారి ఆధ్వర్యంలో చాలా ఆహ్లాదంగా జరగడం చాలా చెప్పుకోదగ్గ విషయం ఇక్కడ. అదేవిధంగా లవ్ స్టార్ పిల్లలు ఇక్కడ చాలా సన్నిహాసంగా మంచిగా ఆటలతో పాటలతో జీసస్ ప్రభువుని వాళ్ళు ఆనందపరచడం అనేది జరిగింది ఇక్కడ. ఆ జీసస్ యొక్క కృప అందరి మీద, నెల్లూరు ప్రజల మీద, మన వైఎస్ఆర్ పార్టీ సీఎం గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మనందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ నెల్లూరు ప్రజలందరికీ, అదేవిధంగా అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి హ్యాపీ ప్రీ క్రిస్మస్ విషెస్ తెలియజేస్తూ.